రాష్ట్రంలో మనకి ఏ మంత్రివర్గం ఇచ్చినారో ఆ మంత్రివర్గంలో మనం పని చేస్తే, మంచి పేరు తెచ్చుకుంటే ఫస్ట్ ఒక సంవత్సరంలో ఈ నియోజకవర్గానికి వచ్చే 20 సంవత్సరాల్లో మనం పని చేస్తే దానికి వీలవుతుందని తప్పక నా సుఖానికో ఇంకో దానికో ఇంకో దానికో నేను పోలా. ఆ రోజు కష్టకాలాల్లోనే ఈడున్నా. ఈ రోజు నాకు ప్రజలతో గడిపేదానికి ఏ విధమైన బాధ లేదు. నా ఇద్దరు బిడ్డల సాక్షిగా చెప్తున్నా, ఫిబ్రవరి 20 టికెట్ అనౌన్స్ అయినా ఇంతవరకు కడుపు నిండా తిండి తినలా, కంటి నిండా నిద్రపోలా. ఎందుకంటే నా మీద బాధ్యత పెట్టారు. నా మీద బాధ్యత అంటే మీ మీద బాధ్యతే. నాకు చెడ్డ పేరు వస్తే మీకు చెడ్డ పేరు వస్తాయి. రెండు మూడు విషయాలు చెప్తున్నా. ముందు ఎప్పుడైనా రవాణా శాఖ మంత్రి పేరు ఎవరు విన్నారా ఈ రాష్ట్రంలో? మనం మీ బిడ్డ, మీ బిడ్డ రవాణా శాఖ మంత్రి అయినాడు. 60,000 మంది సిబ్బందికి ఆర్టీసీకి మంత్రి అయినాడు. మన బిడ్డల భవిష్యత్తు ఇచ్చే క్రీడా రంగానికి మంత్రి అయినాడు. ఏదో పుటాపకీర మంత్రి కాదు, రాష్ట్రంలో ఉన్న పెద్ద 10 మంత్రి పదవులు మనకిచ్చినారు కాబట్టి తప్పకుండా అక్కడ అనే దాన్ని ఒక మార్కు వేస్తేనే మనకు అక్కడ విలువ ఉంటుంది, అక్కడ విలువ ఉంటేనే ఇక్కడ పనులు జరుగుతాయి. అది ఒకటి గమనించాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ఎందుకంటే వచ్చిన వారందరికీ పేరు పేరున చెప్పలేను నేను ఈ విషయం, ఎందుకంటే ఇది నా మనసులో ఉన్న బాధ. ఏ రోజు ఈ 95 రోజుల్లో నేను rayachoti వదిలిపోతే ఇక్కడ ఏమైతుందో, ఎట్లయితుందో, నా జీవితంలో దేవుడు కనపడి ప్రధానమంత్రి అవుతావా, ఎమ్మెల్యే అవుతావా అంటే నాకు ఎమ్మెల్యే ఇష్టం అంత చెప్తున్నా. నాకు అంత ఎమ్మెల్యే అంటే ఇష్టమైన పదవిని కూడా పదే పది రోజులు అనుభవించే ఆ శక్తిని ఆ దేవుడు ఇచ్చినాడు. ఆ తర్వాత మంత్రి చేసినాడంటే నాకేదో మంత్రితో మక్కువని కాదు, ఎంతసేపు మంత్రి పదవిలో ఉండి ఈ 5 సంవత్సరాల్లో మనకి ఏ విధమైన నిధులు వస్తాయి, ఆ నిధులు తీసుకొచ్చే బాధ్యత మన మీద వేసుకోవాల్సింది బాధ్యత ఉంటుంది. కాబట్టి నేను కనపడటం లేదు అంతే తప్పక నేను ఒకటే చెప్తున్నా, 24 గంటల్లో ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా శక్తినంత వరకు ఈ 94 రోజుల్లో 8 సార్లు వచ్చి నియోజకవర్గానికి వచ్చిపోయినా. వచ్చినప్పుడల్లా పొద్దున్న 6 గంటలకు ఇంటికాడికి పోతే సాయంత్రం 12 అవుతుంది ఇంటికి పోను. rayachoti ఆఫీసులో బయట నిలబడి అట్ట పెట్టుకొని తిరుగుతాను, సంతకాలు పెట్టిస్తానా. అలాగే నా భాషలో నా గుడ్డలు మారలా, నా చెప్పులు మారలా, నాకేమొద్దు, నాకేమొద్దు. నాకు దేవుడు రిటైర్డ్ అయ్యే ఉద్యోగస్తునికి TA, DA, HR ఇచ్చినట్టు అన్నీ ఒకేసారి ఇచ్చేసిన నాకు. నాకు ఇంకేం డబ్బు సంపాదించే అవసరం లే. ఈ పదవి ఇచ్చిన మీ అందరికీ రుణములో పనిచేసేదానికి ఆ భగవంతుడు నాకు ఆశీర్వదిస్తే చాలని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే చెప్తున్నా, ముందే చెప్పిన విధంగా మన నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. మీ అందరికీ తెలుసు, ఒక గ్రామంలో 10 పల్లెలు ఉంటాయి, 15 పల్లెలు ఉంటాయి, 20 పల్లెలు ఉంటాయి. ఎక్కడైనా ఒక రోడ్డు వస్తే మన 10 పల్లెల్లో ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. అలాగే ఒక బోర్ వేయాలంటే ఉండే గ్రామంలో ఏ పల్లెకి వేయలేము. ఎందుకంటే అన్ని చిన్న చిన్న పల్లెలు, చిన్న చిన్న పల్లెకు రోడ్లు సౌకర్యాలు కావాలా. దానికి ఒక ఉదాహరణ చెప్తా. మొన్న పశువుల సెట్లు వచ్చినాయి, చూస్తే తాలూకాకంతా 300, 600 వచ్చినాయంటారు. బట్ మనం ఇవ్వాలంటే